Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల జరిగే చెల్లింపుల లిస్టు ఇదే. డిఏ, పిఆర్సీ అరియర్స్, ఎస్ఎస్ ఎక్సెట్రా. ఆ వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు శుభవార్త. ప్రభుత్వం 6,200 కోట్ల రూపాయల మేర పాత బకాయిలను చెల్లించనుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకోసం. ఏ ఏ బకాయిలు చెల్లిస్తారు, ఎవరికి ఎంత ప్రయోజనం? నిన్నటి నుండి మీడియాలో వస్తున్న సమాచారం ప్రకారం, ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అధికారులు ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. CPS, GPF, general provident fund మరియు ఏపీజీఎల్ఐ బకాయిలను చెల్లించనున్నారు. వీటిలో ఎవరికి ఎంత మొత్తం అందుతుంది, సగటు ఉద్యోగికి ఎంత లాభం చేకూరుతుంది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా సిపిఎస్ ఉద్యోగులకు గల ప్రయోజనాలు. సిపిఎస్ ఉద్యోగులకు రెండు రకాలుగా ప్రయోజనం చేరే అవకాశం ఉంది. అదేవిధంగా జీపీఎఫ్ వారికి అయితే మూడు రకాల ప్రయోజనాలు అయితే కలుగుతాయి. చూద్దాం ఒకసారి. ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగులకి జీతాల నుంచి సిపిఎస్ కోసం డబ్బులు కట్ అయినా వారి ఖాతాలో జమ కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి నుండి జూలై వరకు సుమారు 5-6 నెలలకు సంబంధించిన మొత్తాలు జమ చేయడం జరిగింది. మార్చి నెలలో కూడా రెండు విడతల సిపిఎస్ డబ్బులు ఉద్యోగుల ఖాతాలో జమ అయినట్లు మెసేజ్లు వచ్చాయి. ఇంకా 1-2 నెలలకు సంబంధించి బకాయిలు ఏమైనా ఉంటే అవి కూడా ఇప్పుడు జమ చేసే అవకాశం ఉంది. ఇవి మిస్సింగ్ క్రెడిట్స్ కాబట్టి నేరుగా ఉద్యోగుల ప్రాన్ ఖాతాల్లో జమ అవుతాయి. కాబట్టి ఇది ఉద్యోగి యొక్క శాలరీ అకౌంట్లోకి నేరుగా రాదు. ఇక జీపీఎఫ్ వారి కింద చెప్పుకున్నట్లుగా మూడు రకాలు బెనిఫిట్స్ అయితే ఉన్నాయని చెప్పుకున్నాం. మిస్సింగ్ క్రెడిట్స్, అదేవిధంగా జీపీఎఫ్ లోన్స్, జీపీఎఫ్ క్లోజర్స్. ముందుగా జీపీఎఫ్ క్లోజర్స్ గురించి చూసినట్లయితే, ఉద్యోగ విరమణ చేసిన వారికి లేదా జీపీఎఫ్ ఖాతాను ముగించిన ఉద్యోగులకు రావాల్సిన డబ్బులు పెండింగ్లో ఉంటే వాటిని కూడా చెల్లిస్తారు. ఈ డబ్బులు ఉద్యోగికి డైరెక్ట్గా చేతికి అందుతాయి. ఇక జీపీఎఫ్ లోన్స్, జీపీఎఫ్ లోన్లు తీసుకున్న ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు ఏమైనా ఉంటే వాటిని కూడా జమ చేస్తారు. లోన్ తీసుకున్న వారికి కూడా ఈ డబ్బులు నేరుగా ఉద్యోగికి అందుతాయి. ఇక ఏపీ జిల్లాకి సంబంధించి రెండు రకాలుగా ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే ఏపీ జిల్లా క్లోజర్స్, ఏపీ జిల్లా లోన్స్. ఏపీ జిల్లా క్లోజర్స్ చూసినట్లయితే, పాలసీ గడువు ముగిసిన లేదా ఏపీ జిల్లా ఖాతాను ముగించిన ఉద్యోగులకు రావాల్సిన డబ్బులు పెండింగ్లో కనుక ఉంటే ఇప్పుడు వాటిని చెల్లిస్తారు. అదేవిధంగా ఏపీ జిల్లా లోన్స్, ఏపీ జిల్లా నుంచి లోన్లు తీసుకున్న ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు ఏమైనా ఉంటే వాటిని కూడా జమ చేస్తారు. ఈ రెండు రకాల డబ్బులైతే ఉద్యోగి యొక్క ఖాతాలోకి నేరుగా జమ అవుతాయి.
ఇక ఎవరికి డబ్బులు నేరుగా అందుతాయి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే సిపిఎస్ పాక్షిక ఉపసంహరణ చేసుకున్న వారికి డబ్బులు నేరుగా చేతికి అందుతాయి. అదేవిధంగా జీపీఎఫ్ లోన్ తీసుకున్న వారికి మరియు జీపీఎఫ్ ఖాతా ముగించిన వారికి డబ్బులు నేరుగా చేతికి అందుతాయి. ఏపీజీఎల్ఐ లోన్ తీసుకున్న వారికి మరియు ఏపీజీఎల్ఐ ఖాతా ముగించుకున్న వారికి డబ్బులు నేరుగా అందుతాయి. మిగిలిన వారికి అయితే భవిష్యత్తులో ఈ బకాయిల వల్ల వారికి ప్రయోజనం ఉంటుంది. ఇక జనవరిలో 1300 కోట్ల రూపాయలు మరియు ఇప్పుడు 6200 కోట్ల రూపాయలు కలిపి మొత్తం 7500 కోట్ల రూపాయల వరకు బకాయిలు చెల్లించడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన ఈ బకాయిలను విడతల వారీగా చెల్లించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ప్రస్తుతం కృషి చేస్తుంది. అయితే వీటికి సంబంధించినటువంటి అమౌంట్లు నిన్నటి నుంచే జమ కావాల్సి ఉండగా, కానీ ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి అవి పాత బిల్ నంబర్లు 2024తో ఉన్నటువంటి బిల్ నంబర్లు కాబట్టి 2025 బిల్ నంబర్లకి ఇవి మైగ్రేషన్ అవుతున్న కారణంగా బిల్లులు ఇంతవరకు జమ అవి ఉండవు. ఇక ఏపీ ఉద్యోగులకి ఉగాది కానుకగా చెల్లించబోయేటువంటి ఈ పెండింగ్ బిల్లులు ఎవరికి ఏ బిల్లులు జమ కానున్నాయి ఇప్పుడు చూసినట్లయితే జీపీఎఫ్ లోన్లు 2500 కోట్లు, ఏపీజీఎల్ఐ లోన్లు 1400 కోట్లు, మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించి 200 కోట్లు, పెన్షన్లకు సంబంధించిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ సుమారుగా 2100 కోట్లు. ఈ విధంగా మొత్తంగా చూసినట్లయితే 6200 కోట్ల రూపాయలు ఉద్యోగ పెన్షన్లకు జమ కానున్నాయి. ఈ చెల్లింపులు పోను ఇకను ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి పెండింగ్ బకాయిలు చూసినట్లయితే సరెండర్ లీవులు మరియు పిఆర్సీ అరియర్స్ వచ్చేసి 10,000 కోట్లు, ఇవే మేజర్ సింహభాగంగా ఉన్నాయి. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఏ అరియర్లు మరియు పెన్షన్ల డిఆర్ అరియర్లు వచ్చేసి 9,000 కోట్ల దాకా ఇంకా పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. వీటిని కూడా దశల వారీగా చెల్లింపులు చేస్తూ కనీసం ఈ ఉగాదికైనా ఒక డిఏని మంజూరు చేయాలని వీరు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈ చెల్లింపులు చేస్తుండటం ఒక శుభపరిణామంగానే చెప్పుకోవచ్చును.